Kamareddy government hospital, government medical కాలేజీలో మహిళా PG in pulmonary department PG వైద్యురాలిపై జరిగిన అత్యాచారం మరియు హత్యను తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం టీజీజీడీఏ నిజామాబాద్ యూనిట్ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఐమా, ఎస్ఆర్డీఏ, జోడా సంఘాల సమ్మెకు పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. రేపు తెలంగాణ ప్రభుత్వ వైద్యులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావాలని విజ్ఞప్తి. ప్రభుత్వ హాస్పిటల్స్ కు వచ్చే బీద రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా 10 గంటల నుంచి 11 గంటల వరకు ఒక గంట పాటు నిరసన ప్రదర్శన చేయగలరని మనవి. తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం TGGDA Nizamabad unit president doctor M Srinivas, secretary doctor Bansilal, కోశాధికారి డాక్టర్ రాజుగౌడ్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి బయలుదేరి ఇందిరాగాంధీ బొమ్మ దగ్గర మానవహారం నిర్వహించి, అక్కడి నుంచి బయలుదేరి station road, Sircilla road, high school road, పాత బస్టాండ్ నుంచి కొత్త బస్టాండ్ వరకు ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లతో పాటు స్టాఫ్ నర్స్, టెక్నీషియన్స్, వార్డ్ బాయ్లు, అటెండర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఎంత పడుతుందంటే ప్రతి ఒక్కరు తెలుసు. ఈ దారుణం ఏమైంది? గవర్నమెంట్ ఎప్పుడైనా ఒక పీజీ విద్యార్థిని, ఒక ఎండి చెస్ట్ చదువుతున్న సెకండ్ ఇయర్ విద్యార్థిని అతి దారుణంగా లోకల్ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఆమెను రేప్ చేసి చంపేయడం జరిగింది. ఇది అవమానకర విషయము. ఒక లేడీ డాక్టర్, ఆమె సొంతంగా పనిచేస్తున్న ప్లేస్ అయినటువంటి ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న పీజీ, ఆమె సొంత ప్లేస్ లోనే ఆమెకు రక్షణ లేకపోతే బయట ఎట్లా తిరగలుగుతుంది? ఆమె ఎట్లా డ్యూటీ చేయగలుగుతుంది? ఎంత అవమానకర విషయము. ఈ విషయం లోపల లోకల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఉంది, లోకల్ పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్ ఉంది, లోకల్ మినిస్టర్లు, లోకల్ సీఎం కొడుకులు, లోకల్ ఎంపీ కొడుకులు ఈ ఇష్యూలో కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. అక్కడ డ్రగ్ మాఫియా జరుగుతుంది. మెయిన్ గా ఈ డ్రగ్స్ గాని, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ గాని, తర్వాత ఆర్గాన్ డొనేషన్స్ అంటే దొంగతనం ఇటువంటి విషయాల లోపల ఈ అమ్మాయి ఈ విషయాన్ని ఆ లోకల్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఇన్వాల్వ్ కావడం జరిగి ఈ ఇష్యూను క్లియర్ అప్ చేయడానికి ఆమెను రేప్ చేసిన ఒక మామూలు ఒక అవుట్ సోర్స్ ఉద్యోగిని ముందుకు పెట్టేయడం జరిగింది.
రే ఆరని కొట్టిన అగిపెట్టిర్రు.
అసలు నిందితులు కల్ప్రిట్స్ వెనుకున్నారు. వాళ్ళు ఇప్పటికే మన దేశం వదిలేసి పారిపోయారని చాలా సమాచారం ఉంది. మనం ఎంత కష్టపడి ఎంత ఒక ఎంబీబీఎస్ పీజీ రావాలన్నా, ఎంబీబీఎస్ రావాలన్నా, ఒక పీజీ రావాలన్నా ఎంత దరిద్రమైన లైఫ్ లో 30 సంవత్సరాల లైఫ్ అంతా గడిపి సాక్రిఫైస్ చేసి ముందుకు వచ్చి చదువుతామంటే ఇంత ఇంత ఘోరంగా దాడులు చేయడం జరుగుతుంది. ఇంత ముందు ఎవడో పేషెంట్ చచ్చిపోయిందంటే గొడవ, పేషెంట్ బిల్లు ఎక్కువ వేసిందంటే గొడవ, ఏం లేకపోయినా కత్తితో దాడి చేయడము, ఒక ట్రాన్స్ఫర్ చేసిన డాక్టర్ పై దాడి చేయడం జరిగేది. ఇప్పుడు సొంత స్థలం లోపల ఆమె డ్యూటీ చేస్తున్న ప్లేస్ లోపల రేప్ చేసి ఒక 10-15 మంది ఘోరమైన ఆమెను చంపడం జరిగింది. దీనిపైన స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఉంది. అదేవిధంగా నేషనల్ గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఆలోచించి ఈ అన్ని విషయాలు ఆలోచించి దీన్ని డీప్ గా ఆలోచించాలి తప్ప ఏదో అట్లా కాలయాపన చేస్తూ దీనికి స్టేట్ గవర్నమెంట్ ఏమంటుంది, సెంట్రల్ అప్పచెప్పేసిన మా చేతిలో ఏం లేదని చాలా చేయి దులుపుకొని జరుగుతుంది. అట్లా కాకుండా సెంట్రల్ సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఆలోచించి తక్షణమే చర్య తీసుకోవాలి తప్ప కాలయాపన చేసి అందరి దృష్టి మరల్చడం జరగకూడదు. ఇది ఇమ్మీడియట్ గా జస్టిస్ కావాలి, డాక్టర్లకు న్యాయం కావాలి, సెక్యూరిటీ కావాలి, ఎక్కడెక్కడ కావాలనేసి ఈ సందర్భంగా మా తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్లు, అదేవిధంగా కామారెడ్డి ఐఎంఏ, కామారెడ్డి గవర్నమెంట్ డాక్టర్ల తరపు నుంచి కోరుకోవడం జరుగుతుంది. జై హింద్.
चलो, चलो, स्टैचू के पास, इंदिरा गांधी स्टैचू के पास। आहिस्ता, आहिस्ता, आहिस्ता। అటు, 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 స్టాచ్యూ కాడ।
సేఫ్టీ. గవర్నమెంట్ డాక్టర్ల ఐక్యత, గవర్నమెంట్ డాక్టర్ల ఐక్యత. We want justice. We want justice. Calcutta నిందితులను వెంటనే, కలకత్తా నిందితులను వెంటనే, కలకత్తా నిందితులను వెంటనే. Save the, save the, save the.
We want justice! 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 Save the! Save the!
ఈ రోజు వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఏదైతే ఉందో, కోల్కతాలో జరిగినటువంటి పీజీ వైద్యురాలి పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితులను వెంటనే ఉరి తీయాలా. దానిపైన ఏదైతే ఇది చట్టం ఏదైతే కొనసాగుతుందో, ఏదైతే ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ నామమాత్రంగా జరుపుతా ఉన్నారు, అది పకడ్బందీగా జరిపి ఏదైతే వైద్యురాలు హత్యకు గురైనటువంటి సంఘటన మనం చూసినాం. దాన్ని ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులను కఠినంగా శిక్షించి, ఇది ఒక్కరి వల్ల కాదు, ఇది ఒక నలుగురు ఐదుగురు కలిసి పని ఒడిగట్టుకొని చేసినటువంటి దుర్ఘటన ఆడ సంఘటన జరిగింది. కాబట్టి వాళ్ళను వెంటనే ఉరితీయాల. అందరూ చూస్తుండగా ఏదైతే ప్రియాంక రెడ్డి హత్య జరిగిందో, ఆమె హత్యను ఏవైతే టీవీల ముందు కూర్చుని ప్రజలు చూసారో ఆ విధంగా వీళ్ళను కూడా ఎన్కౌంటర్ లేకపోతే ఉరి వెంటనే తీయాలని చెప్పేసి మేము ఎంసీపీఐ పార్టీగా ఆమెకు నివాళులు అర్పిస్తూ మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే రేపటి నుంచి జరగబోయే బంద్ కార్యక్రమంలో కూడా ఎంసీపీఐ పార్టీ ప్రత్యక్షంగా పాల్గొని ఆమెకు నివాళులు అర్పించి మద్దతు తెలుపుతా ఉంది. ఎందుకంటే ఇటువంటి ఘటనలు ఎన్ని జరిగినా కానీ ప్రభుత్వానికి మాత్రం చీమ కుట్టినట్లేదు. ఇటువంటి ఘటన జరిగినప్పుడే ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి తప్ప మిగతా విషయాల్లో ఎప్పుడు కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. కాబట్టి దానిపైన వెంటనే విచారణ జరిపించి ఆమెకు న్యాయం చేయాల్సిందిగా మేము ఎంసీపీఐ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే లోకల్లో నైట్ డ్యూటీస్ అని చెప్పేసి వేస్తూ ఉంటారు మహిళలకు, వాళ్ళకు రక్షణగా పోలీస్ యంత్రాంగము గవర్నమెంటే నియమించాలా. 24 అవర్స్ సెక్యూరిటీ కనుక ఉంటే వాళ్ళు ఈరోజు బయట తిరగలేని పరిస్థితుల్లో డాక్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీగా మేము డిమాండ్. సూపరింటెండెంట్ ఏదైతే జిల్లా ఆసుపత్రులు ఉన్నాయో అక్కడ సూపరింటెండెంట్ ఉంటాడు. సూపరింటెండెంట్ సంబంధించిన జీవో కూడా ఉంది. ఎందుకంటే కేంద్రం జీవో జారీ చేసింది. ఈ సూపరింటెండెంట్ ఎవరైతే దానికి ఒడిగడుతున్న వాళ్ళకు తెల్ల కాగితాల మీదనే పరిమితం అవుతున్నాయి తప్ప అవి ఎక్కడ కూడా ఆచరణలో రావట్లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఎక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడైతే వైద్య కళాశాలలు ఉన్నాయో, ఎక్కడైతే హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడ లేడీ డాక్టర్లు ఏదైతే డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళకు రక్షణ కల్పించాలంటే ఈ సూపరింటెండెంట్ పవర్స్ ఉన్నాయి కాబట్టి ఈమె ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ప్రొటెక్ట్స్ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అటువంటి దిశగా చర్యలు తీసుకుంటే ఈ డాక్టర్ల పైన జరుగుతున్న దాడులను కొంతవరకైనా అరికట్టచ్చని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి ఇకనైనా ప్రభుత్వము ఏదైతే వాళ్ళను కేటాయించిందో వాళ్ళను వెంటనే ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము ఎంసీపీఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.